అందరు ఎల్కేజీ స్కూల్కి వెళ్తుంటే మేము ఎల్కేజీ పనికి వెళ్ళాం. చిన్నప్పుడు మెదడు మేకలు కాయటానికి వెళ్ళేవాడు, నేను గేదెలు కాయటానికి వెళ్ళేవాడు. పిల్లలందరూ స్కూల్కి వెళ్తుంటే మేము మేకలు తోలుకొని ఇటు వెళ్ళేవాళ్ళు.
ప్రతి మనిషి కూడా పైకి చూడాలి. అసలు మన అచీవ్మెంట్ గోల్ దూరం ఉండాలి, దాన్ని రీచ్ అవ్వడానికి ప్రయత్నించడం నిజమైన విజయం.
ముప్పై ఐదు రూపాయలు ప్యాంటు కొనుక్కొని రైల్వే స్టేషన్లో ఫస్ట్ టైం ప్యాంట్ వేసుకొని ట్రైన్ ఎక్కడం జరిగింది. మీ మొహంలో హీరోలు ఏంటి అదవలారా అన్నారు. కానీ మేము డిసప్పాయింట్ అవ్వాల. మా జీవితంలో గెలుపు కంటే ఓటములే ఎక్కువ ఉండయి. ఓడిపోతే మనిషి గెలవాలనే ధైర్యం ఉంటుంది, గెలిస్తే ఓడుతానన్న భయం ఉంటుంది. ఓళ్ళు బియ్యం తెచ్చుకొని ఆ గింజని మొత్తం నానబెట్టుకొని తాగడం నాలుగు గ్లాసులు తాగి తిరుగుతూ ఉండేవాడు కృష్ణానగర్లో. ఈరోజు గొప్ప fight master అని చెప్పడానికి కారణం ఒక గొప్ప వ్యక్తి మా వెనకున్నాడు, ఆయనే పూరి జగన్నాథ్.
కొన్ని కొన్ని సాధించాలంటే కొన్ని కొన్ని వదులుకోవాలి.
Bye and youth and truth. యువకులందరికీ జీవితం అంటే ఉత్సాహంగా ఉల్లాహం ఉల్లాసంగా ఉండాలని మా జీవితంలో కొన్ని జరిగిన సన్నివేశాలను మీతో పంచుకోవడానికి కోసం మీ ముందుకు వచ్చాము.
జోష్.
మా స్టోరీ చాలా తక్కువగా క్లుప్తంగా మీకు చెప్పి మా జీవితం సన్నియాలు, ఓటములు, గెలుపులన్నింటిలో మీకు ఏదైనా ఉపయోగపడితే మీరు వాడుకోండి. Thank you. మాది ప్రకాశం డిస్టిక్ కారంచేడు మండలం నందిగుంటపాలెం అనే చిన్న గ్రామంలో మేము జన్మించాం. మేము ఐదుగురు సంతానం. మేము లాస్ట్ సంతానం జన్మించాము. మా పేరు పుట్టినరోజే ram laxman పేరు పిలవడం జరిగింది. గుడ్, కానీ వెరీ బ్యాడ్. మేము మా నాన్న అన్ని అలవాట్లకు డ్రింకు, జోదం అన్ని అలవాట్లు ఉండి మా ఫ్యామిలీని రెస్పాన్సిబిలిటీ తీసుకోకుండా ఉన్నందువల్ల మేము ఆర్థికంగా అన్నిటిలో ఎరగబడి ఉన్నాము. మా ఊర్లో మమ్మల్ని మా నాన్న చేసిన కొన్ని ప్రాబ్లమ్స్ వల్ల మా ఊర్లో మమ్మల్ని ఫ్యామిలీ వెళ్ళేసారు ఒక థర్టీ ఇయర్స్ బ్యాక్లో. అప్పుడు మా అమ్మ వేరే ఊరు వెళ్ళి పనిచేసి మాకు పాలు జాలపోతే పనిచేసి తీసుకొచ్చేదని చెబుతూ ఉండేది. ఇలాంటి మా జీవితం. మాకు మా ఫస్ట్ గురువు మా ఫాదరు. మా జీవితంలో ఏం చేయకూడదు నేర్పిన గురువు మా గొప్ప గురువు మా ఫాదర్. మా ఫాదర్ నుంచి మేము నేర్చుకున్న గొప్ప విషయాలు కొన్ని కొన్ని ఉండేవి. చిన్నప్పుడే మేము అందరు ఎల్కేజీ స్కూల్కి వెళ్తుంటే మేము ఎల్కేజీ పనికి వెళ్ళాం. పనికి వెళ్ళేటప్పుడు నడ నడవలేకపోతే మా తాతగారు భుజానికి ఎక్కించుకొని పొలంలో తీసుకెళ్ళి దించిన తర్వాత పని పని అయిన తర్వాత మళ్ళీ ఎక్కి తీసుకొచ్చాడు. అలాంటి మా జీవితం పనితో స్టార్ట్ అయింది. ఇప్పుడు పని లోపలే ఉన్నాం. బ్రదరు రాము, నేను లక్ష్మణం. చిన్నప్పుడు మెదడు మేకలు కాయటానికి వెళ్ళేవాడు, నేను గేదెలు కాయటానికి వెళ్ళేవాడు. పిల్లలందరూ స్కూల్కి వెళ్తుంటే మేము మేకలు తోలుకొని ఇటు వెళ్ళేవాడు.
అప్పుడు చదువుకుంటే బాగుంటుందని మా తల్లిదండ్రులు, చదువుకుంటే బాగుంటుందని మా తల్లిదండ్రులకి అంత అవగాహన లేదు. ఏదో పని చేస్తున్నారు, మనం హెల్ప్ అవుతున్న హెల్ప్ అవుతున్నారని వాళ్ళు ఉద్దేశించారు అనుకున్నారు. అలాగ మా జీవితం మేకలతోటి గేదెలతోటి స్టార్ట్ అయిన విలేజ్లో, పక్క విలేజ్, ఇరవై సంవత్సరాలు కాళ్ళకి చెప్పులు లేవు, లుంగి ఆబ్డాయితోటి ఊర్లో మా జర్నీ స్టార్ట్ చేశాము. అలాగా మా ఊర్లో వెలేసినప్పుడు కాడ నుంచి మేము కొంచెం కొంచెం ఎదుగుతున్నప్పుడు ఆ ఊర్లో మేము కవలలుగా మేము గుర్తించిన తర్వాత ఊర్లో మమ్మల్ని ఏదన్నా శుభకార్యానికి వెళ్తున్నప్పుడు ఎదురు రామునేవాళ్ళు, మంచి జరుగుద్ది అని ram laxman పేరు పెట్టినందుకు అలా ఎదురు వెళ్ళేవాళ్ళు. ఏదైనా మంచి కార్యక్రమానికి మా చేత కోడిగుడ్లు కూడా పతకేపిచ్చేవాళ్ళు, అన్నీ మురకుండా బోదుతాయి అని. వీటన్నిటిని చూసిన తర్వాత మనలో ఏదో ఒక మంచితనాన్ని ఏదో ఉంది అని మాలో ఒక మంచి మాలో ఒక క్రియేట్ అవ్వడం స్టార్ట్ అయింది. అప్పుడు ఊర్లో చిన్న చిన్న పనులు, ఏదైనా పెద్దోళ్ళు హెల్ప్ చేయటం, సహాయపడటం, అందరితో చాలీగా ఉండేవాళ్ళమి. ఉన్నప్పుడు మా జీవితంలో ఈ స్థాయికి రాద రావటానికి ఒక గొప్ప గురువు మాకు ఒక ఎదురయ్యాడు. ఆ గురువు ఎవరు చెప్పమంటారా? థ్రిల్లింగ్గా ఉంటుంది మీరు వింటే. ఒక బండరాయి. మీరు అనుకోవచ్చు మీరు అనుకోవచ్చు అనుకుంటారు, ఇప్పుడు మనుషులు చెబితే గురువులు చెబితే వింటలేదు, బండరాయి చెబితే మీరు ఎలా విన్నారు అనుకోవచ్చు. ఎందుకంటే మనం చేసే పనిలో కూడా ఏదైనా కిక్ ఉండాలి. ఆ బండరాయి మా జీవితాన్ని ఏమి నేర్పింది, ఈరోజు ఈ స్థాయికి నుంచోడానికి మా బండరాయి గురువు ఏంటి అనేది కొంచెం చెప్పేవా మీకు? ఇంట్రెస్టింగ్ ఉందా స్టోరీ? అలా మాకు పదహారు పదిహేడు సంవత్సరాల వయసులో ఊర్లో బాగా పనులు చేస్తూ అన్ని పనులు సూపర్, కుప్పలు కొట్టే, కోతలు కోసేవాళ్ళు, అన్ని పనులు వ్యవసాయం పనుల్లో నెంబర్ వన్గా పనిచేసేవాళ్ళు. మమ్మల్ని రైతులు చాలామంది మా పనికి రండి, మా పనికి రండి, మా కోసం వెయిటింగ్లో ఉండేవాళ్ళు. అలా బాగా పొలం పనులు చేసేటప్పుడు మా జీవితంలో ఒక రోజు ఒక గొప్ప మలుపు తిప్పింది. మా ఊరి దగ్గర పెద్ద బండరాయి ఒకటి ఉండేది, రచ్చబండ దగ్గర. చాలామంది అనేవాళ్ళు ఈ బండరాయి లేపాలంటే ఇప్పుడు ఎవరు లేపేవాళ్ళు లేరు, చాలా కష్టమైంది అనేవాళ్ళు. మా లోపల ఒక థాట్ స్టార్ట్ అయ్యింది, ఇది మనం ఎందుకు లేపకూడదు అనేది ఫస్ట్ థాట్. వెళ్ళి దాన్ని కదిలిచ్చాము, అది కదలలేదు. నూట యాభై నూట యాభై కేజీలు బరువు ఉండదు. ఇది ఎలా లేపాలి అనేటప్పుడు జనమందరూ పడుకున్న తర్వాత ఎగతాళి చేస్తారని నైట్ పన్నెండు గంటలకు వెళ్ళి ఆంజనేయ స్వామి బెల్ల మెల్ల కట్టుకొని ఆంజనేయ స్వామి చూసుకుంటూ ఆ బండరాయిని అలా కదిలించడం స్టార్ట్ చేసాం. జనమందరూ పడుకున్న తర్వాత సంవత్సరం పాటు దాన్ని ఇద్దరము ప్రాక్టీస్ చేసాం, జనం తెలియకుండా. అలా జనం అందరూ మా మమ్మల్ని ఊర్లో చాలా అమాయకులు అనేవాళ్ళు, మాట్లాడటం చేతగా నేను అంటుండేవాళ్ళు మమ్మల్ని, ఎందుకంటే ముసలోళ్ళకి అంత పనులు చేస్తుంటాం కాబట్టి. ఏదో ఒక సంక్రాంతి పండగ అప్పుడు జనం అందరూ రచ్చబండ దగ్గర కూర్చున్నారు అన్నప్పుడు మేము సరదాగా సార్ ఈ బండ లేపుతాను అన్నాం. అప్పుడు మా వాళ్ళంతా ఎగతాళి చేశారు, ఎదవల్లారు మీరు ఎలా లేపుతారు, ఇదేంటి మీరు లేపేదేంటి, ఇది వెనకకాల వాళ్ళు లేపారు కదా అన్నారు. లేదు సార్ మేము లేపుతానన్నాం. అప్పుడు సడన్గా మేమిద్దరం చెరు రెండు సార్లు ఆ బండ లేపేయడం జరిగింది. అప్పుడు ఊర్లో అప్పుడు జీరోలాగా ఉన్న మమ్మల్ని సడన్గా ఒక హీరోగా మేము జనమందరూ మనం గుర్తించారు. వాళ్ళు ఒళ్ళు పట్టుకోవటం, ఎలా లేపారు, ఎలా చేశారు ఇదంతా అని చిన్న ఆశ్చర్యపోయారు ఊర్లో పెద్దలంతా. అప్పుడు మాకు అనిపించింది, మన మనస్ఫూర్తిగా ఏదన్నా తలుచుకొని చేస్తే ఏమైనా సాధించవచ్చు అనేదే మాకు ఆ బండరాయి మాకు ఒక గురువుగా మా మా జీవితానికి ముందుకు తీసుకెళ్ళింది.
ప్రకృతిలో మనం అన్నిటి నుంచి నేర్చుకోవచ్చు. గాలి నుంచి, భూమి నుంచి, నీరు నుంచి, చెట్టు నుంచి కూడా మనం మనస్ఫూర్తిగా మనసు పెడితే అన్నిటి నుంచి కూడా మన జీవితానికి పాఠాలు నేర్పడానికి రెడీగా ఉండే. కానీ మన అడిగి నేర్చుకోవడానికి ఆయన చూడటానికి అవకాశం లేదు, రెడీగా లేము.
మనం రెడీగా లేవు. ఆ తర్వాత మా జీవితంలో ఆ బండరాయి లేపిన తర్వాత ఊర్లో హీరోగా ఫీల్ అయిపోయిన తర్వాత ఒక రెక్కలు వచ్చిన పక్షికి గూట్లో ఉండమంటే ఎలా ఉంటుంది, బయటికి వెళ్ళాలని ప్రయత్నిస్తుంటుంది. కానీ మాకు రెక్కలు వచ్చినాయి, బయట ప్రపంచానికి వెళ్ళాలని తాపాత్ర ఆశ ఉంది, ఏటి వెళ్ళాలో మాకు అర్థం కాలే. ఏలు ముద్రగాళ్ళు చదువు తెలియదు. ఒక సీరాలు టౌన్కి వెళ్ళాలా మా నాయన ఒక మనిషి ఇచ్చి పంపించేది, ఆ ఊరికి వెళ్ళి మా పిల్లల సినిమా చూసి తీసుకురామని. అలాంటి మా జీవితంలో బయటికి వెళ్ళాలని తెలుస్తుంది, ఏమైనా అర్థం కాల. అప్పుడు మాకు పదిహేడు సంవత్సరాల వయసులో రామమ్మ లక్ష్మి కవల పెళ్ళికి వచ్చారు. పెళ్లి సంబంధం వచ్చింది. మంచి కవల మీలాగా రామమ్మ లక్ష్మ, మీరు ram laxman రామమ్మ లక్ష్మణ్ అన్నారు. లేదు మేము జీవితంలో ఏదో సాధించాలన్నాం. లే మా బాబాయ్ అన్నాడు, ఏం సాధిస్తారు మీరు అన్నాడు. ఏ నాలుగు గేదెలు కాసుకోండి, నాకు పొలం వేయండి. లేదు సార్ ఏదో సాధించాలన్నా కానీ మాకు ఏంటని మాకు అర్థం కాల. అది ఇదేనన్న సంగతి ఇప్పుడు అర్థమైంది.
ఏదో చేయాలి. అదే ఏంటంటే ఎక్సలెంట్ యువకులు కూడా చెప్పేది అంటే ప్రతి మనిషి కూడా పైకి చూడాలి. అసలు మన అచ్చిమెంట్ గోల్ దూరం ఉండాలి, దాన్ని రీచ్ అవ్వడానికి ప్రయత్నించడం నిజమైన విజయం.
అప్పుడు గుంటూరు మా ఊరు పక్కన అదే మిలిటరీ సెలక్షన్ జరుగుతుందని వెళ్ళాము. వెళ్తే అక్కడ ఏలు ముద్రగాలు మమ్మల్ని వాచ్మెన్ వాడు లోపల రానిలా లుంగిలు కట్టుకొని వెళ్ళాము. నెక్స్ట్ ఏమే ఏమీ అర్థం కాల. అప్పుడు సినీ ప్రపంచంలోకి వెళ్ళటానికి మా ఫాదరే మా గురువు. ఆయనకి fight master రాజు మాస్టర్ గారు ఫ్రెండు, కోడి పందాల దగ్గర ఆయన ఫ్రెండ్స్ అయ్యి మా పిల్లల దగ్గర కరసాము బండలు లేపారు, ఎన్ని ఫైట్ తెలుసని ఆయన అడగటం జరిగింది. అప్పుడు ఎయిటీ సెవెన్లో మేము చెన్నై ప్రయాణం జరిగింది. ఫస్ట్ టైం రైల్వే స్టేషన్లో ముప్పై ఐదు రూపాయలు ప్యాంటు కొనుక్కొని రైల్వే స్టేషన్లో ఫస్ట్ టైం ప్యాంట్ వేసుకొని ట్రైన్ ఎక్కడం జరిగింది ఎయిటీ సెవెన్. తర్వాత మాకు తమిళ తెలియదు, ఇంగ్లీష్ తెలియదు, హిందీ తెలియదు, తెలుగు కూడా ట్వంటీ పర్సెంట్ మాట్లాడేవాళ్ళు. తెలుగులో కొన్ని కొన్ని సినిమాలో మాటలు మాకు అర్థమయ్యేవి కాదు, పెద్ద ఫాస్ట్ ఇంగ్లీష్ అంటే అర్థమయ్యేది కాదు, తెలుగు కూడా కొంచెం క్లారిటీ కూడా రాదు. సడన్గా మమ్మల్ని చెన్నైలో ప్రపంచానికి వెళ్ళినప్పుడు మాకు ఏం అర్థం కాల.
ఒకరోజు మొత్తం కూడా జిప్పు పెట్టి కూడా తిరిగాం, ప్యాంట్ వేసుకోవడం కొత్త కాబట్టి,
ప్యాంట్ వేసుకొని ప్యాంట్ వేసుకుంటే జిప్పు పెట్టుకోవాలన్న సంగతి కూడా చాలామంది తెలియదు. చెన్నై అంతా టౌన్లో తిరగడం జరిగింది. ఆ తర్వాత అర్థమైంది ఇది ప్యాంటు జిప్పు పెట్టుకోవాలన్న సంగతి కూడా.
అంటే కొత్త.
ఆ తర్వాత రైల్వే కప్పని ట్రైన్ ఎక్కబోయేటప్పుడు ఒక అతను అన్నాడు, ఎస్ సిక్స్ ఎక్కు అన్నాడు. సార్ ఎస్ ఏంటి సిక్స్ ఏంటి అర్థం కాల. ఎస్ సిక్స్ ఎస్ ఎస్ తెలియదు, సిక్స్ తెలియదు, ఎదోలారని తిట్టాడు. ఆ తర్వాత కొన్నాళ్ళ తర్వాత ట్యూషన్కి వెళ్ళి వన్ టూ త్రీ నేర్చుకోవడం జరిగింది, ఏబిసిడి నేర్చుకోవడం జరిగింది.
అంటే ఇంకో ఇంకొక విషయం కూడా చెప్పాలంటే మా మా గురుగారు రాజమాస్టర్ గారు మేము వెళ్ళినప్పుడు నాలుగు రకాల కూరలు వేసేవాళ్ళు.
అలా అయిన తర్వాత
కొన్ని ఇన్ని రకాల కూరలు ఇక్కడ పల్లెటూరులో మనకి అక్కడ ఉండేది కాదు. మన పల్లెటూరులో ఏముంది, ఒక కూర ఉంటుంది, అన్నం ఉంటుంది. అక్కడ ప్లేట్లో నాలుగు రకాల కూరలు పెట్టారు. ఆ అన్నం మొత్తం చూసి ఒక మాలు కళ్ళు తిరిగిందనమాట. ఓహో, జీవితం మొత్తం ఈ ఫుడ్ కోసమే పనిచేయాలన్న అంత మనం దానికి అత్తుకుంది ఆ ఫుడ్ని చూసి.
ఎస్, భగవంతుడు ఫుడ్ కోసం అనుకుంటే భగవంతుడు అన్నీ ఇచ్చాడు. అలాగా మాకు ఫైట్లు నేర్చుకుంటూ ఎయిటీ సెవెన్కి వెళ్ళాము. ఎయిటీ నైన్కి ఫైట్ ఫైటర్ కార్డు వచ్చింది. రెండు సంవత్సరాలు ఫైట్ హ్యాపీగా ఫైట్ చేసాము, తినడానికి ఫుడ్ ఉంది, హ్యాపీగా ఉన్నాం. అప్పుడు నెక్స్ట్ గోల్ ఏమైందంటే మనం ఎందుకు హీరోలు చేయకూడదు థాట్ వచ్చింది. కోరికలు చూడండి, ఇదే ఇలాంటి వాళ్ళు కోరికలు ఎలా ఉన్నాయి, కోరికలు చూడండి. హీరోలు ఈ మొహం జనం చూస్తే నచ్చుతారా, కానీ కోరిక అనేది ఎలా చూడండి. అప్పుడు హీరోలు మనం ఎందుకు చేయకూడదని థాట్ వచ్చింది నైంటీ టూ నైంటీ త్రీలో. అప్పుడు తమిళ్లో అందరూ తమిళ్ చెన్నైలోకి వెళ్ళినప్పుడు తమిళ్లో అంతా బా భాగ్యరాజు, పార్థిపన్ అంతా వాళ్ళే స్టోరీ రాసుకొని వాళ్ళే హీరోలు యాక్ట్ చేయటం, అలా మాట్లాడటం, సార్ ఇలా ఉంది సార్, అలా వచ్చారు సార్ యాక్ట్ చేస్తుంటప్పుడు మనకు స్టోరీ మనం ఎందుకు రాయకూడదని థాట్ వచ్చింది. మాకు రాయటం తెలీదు. నైంటీ త్రీ అనుకుంటాను, ఒక ఎస్టీడీ బూతులు తమిళ అతను నైట్ సైడ్ డ్యూటీ చేస్తూ డేలో ఉంటే అతన్ని పిలిపించి కలియుగ రామలక్ష్మణ్ ఒక స్టోరీ మాతోటి స్టార్ట్ చేసాం. స్టార్ట్ చేసి అక్కడ రాసిన తర్వాత డైరెక్టర్లోకి వెళ్ళటం, సార్ ఎలా వచ్చారు సార్ హీరో, అలా అల్లుడు యాక్ట్ చేయటం, సార్ ఎలా ఉంటాడు హీరో అనగానే చాలామంది మీ అద్దంలో మొహం చూసుకున్నారని అన్నారు. చూసుకున్నాం సార్, మేము బాగానే ఉన్నాం అనుకుంటున్నాను సార్, మీకు ఎలా ఉండారని కానీ మాకు బాగానే ఉన్నాం, మేము ఫీల్ అవుతుంటే మీ దగ్గరికి వచ్చామని అనేవాళ్ళు. తమ్ముళ్ళు మేము చెప్పేది ఏంటంటే ఏ రోజు కూడా మా జీవితంలో ఈ రోజు కూడా నాకు తెలియదు అన్న సంగతి మాకు బాగా అర్థమైంది. ఇది భయపడాలన్నారు, నాకు తెలియదు కదా, దాన్ని తెలుసుకోవడం తెలియదు అన్నవాడు ఎగతాళి చేసినప్పుడు ఏ రోజు మమ్మల్ని ఏ సన్నివేశం ఎగతాళి చేసినా దానికి షేమ్ అయిన రోజు మాకు లేదు. అది తెలియదు అన్న సంగతి మేము తెలుసుకున్నాం కాబట్టి. ఎందుకంటే షేమ్ అవడం కారణం ఏంటంటే నాకు అన్నీ తెలుసుకొని చాలామంది పప్పులో కాలు వేస్తారు
నాకు అన్నీ తెలుసు అనే భావనతో ఉండటమే సేముకు కారణం
అవుతుంది. తెలియదంటే ఈ తెలుసుకోవాలని చాలా ఉంది కాబట్టి చాలా ఈజీ అయింది. అందుకని మాకు ఏం తెలియని సంగతి ఇప్పుడు కూడా మాకు ఏం తెలియదు, I'm zero అన్న సంగతి మాకు అర్థం అవుతుంది. తెలుసుకోవాలని చాలా ఉంది జీవితంలో. అలాగా మేము హీరోలు అవ్వాలని ప్రయత్నించాము. కొన్ని షూటింగ్లు ఎగ్గొట్టుకుని హీరోలు అవ్వాలనుకున్నాం, అటు చెప్పాము, కథ అలా చెప్పి ఎలా చెప్పాము, ఏం వర్కౌట్ అవ్వాలా, మీ మొహంలో హీరోలు ఏంటి అదవలారా అన్నారు. కానీ మేము డిసప్పాయింట్ అవ్వాలా. అప్పుడు మేము ఒక గురువు దగ్గరికి వెళ్తే సార్ హీరోగా వర్కౌట్ అవ్వాలి ఏం చేద్దామంటే మీరు యథాస్థితిగా ఆ ఫైల్ పక్కన పెట్టేసి మళ్ళీ ఫైల్ చేయమన్నారు. అది మనిషి డౌ ఏ పనైనా చేయటానికి ఆమె రెడీగా ఉండాలి. ఒక సన్నివేశం మీకు తెలియాలి. మూడు సంవత్సరాలు చెన్నై వెళ్ళిపోయాము, అన్ని ఫైటర్లు అయిపోయారు, అంతా అయిపోయారు అనుకున్న తర్వాత మా చెన్నై మా రాజు మాస్టర్ అన్నాడు, ఇక్కడ షూటింగ్ అవకాశం లేదు ఊరు వెళ్ళమన్నారు. మూడు సంవత్సరాలు వెళ్ళిపోయిన తర్వాత సినిమాలకు వెళ్ళిపోయారు ఊరోళ్ళు అంతా అనుకున్న తర్వాత మళ్ళీ ఊరొచ్చి మళ్ళీ లుంగి కట్టుకొని మళ్ళీ పారబోధాన్ని పెట్టుకొని సిక్స్ మంత్ పనిచేసాం.
అప్పుడు చాలా మా జీవితంలో మేము ఏడ్చుకున్న విషయం అంటే అది ఒకే ఒక విషయం అనమాట. మళ్ళీ ఊళ్ళో అంతా ఎగతాళి చేస్తుంటే ఈ అలా బాధపడుతూ వెళ్ళి గేదెల దగ్గరికి వెళ్ళి మళ్ళీ పారపణం చేస్తూ ఒక ఆరు నెలలు జీవితం గడపటం పెద్ద నరకమైన విశేషం మా జీవితంలో అది.
వీళ్ళకి అంత సీన్ అంటే ఎనీ ప్రాబ్లమ్స్ యాక్సెప్టింగ్, దాన్ని మనం యాక్సెప్ట్ చేస్తే ఇంకో వే చూపిస్తుంది అనేది సిక్స్ మంత్ పనిచేసిన తర్వాత మళ్ళీ రాజు మాస్టర్ మనం పిలిపించడం జరిగింది. అవకాశం వచ్చింది, అలా వెళ్ళటం జరిగింది. అలా మా జీవితంలో ఎన్నో అప్ అండ్ డౌన్స్. మా జీవితంలో గెలుపు కంటే ఓటములే ఎక్కువ ఉండయి. ఓటమితే ఓడిపోతే మనిషి గెలవాలనే ధైర్యం ఉంటుంది, గెలిస్తే ఓడుతానన్న భయం ఉంటుంది.
కాబట్టి
అందుకనే గెలుపు కంటే ఓటమే గొప్పదనే సంగతి మేము గమనించాము. అలాగా మేము two thousand one fight master Hyderabad వచ్చాం. హీరోగా వర్కౌట్ అవ్వలేదు, ఆ ఫైల్ పక్కన పెట్టాము. సరే fight master అయి చూద్దాం అంటే నెక్స్ట్ ఏంటంటే ఒక వే మనకి కొంచెం స్ట్రాంగ్గా రాంగ్గా ఉన్నప్పుడు ఇంకో వే ఇమ్మీడియట్గా ఎతకాలి.
మార్చాలి, భయపడుతూ
ఆ వేనే పట్టుకొని దానిలోనే కింద మీద పడటం కంటే కూడా జస్ట్ ఫైట్ హీరోలుగా వర్కౌట్ అవ్వాలా, నెక్స్ట్ ఇంకో రాయి చూద్దాం, fight master అవుదాం అనుకున్నాం. మీ ఊరి దగ్గర ఫైట్ మాస్టర్కి వెళ్ళా, కెమెరా యాంగిల్ తెలియదు, అసలు ఏంటి మేము తెలియదు. ట్రై అసలు మాకు ఏదైనా చేయదలుచుకుంటే do or die, దూకటమే కళ్ళు మూసుకొని, అదే నేర్పుద్ది మమ్మల్ని. అలాగా fight master అవుదాం అనుకుని టూ థౌజండ్ వన్ ఫైట్ మాస్టర్గా వచ్చాం. హీరో సురేష్ గారు మాకు fight master అవకాశం ఇచ్చారు శివుడు అనే సినిమాకి. ఇప్పుడు కుక్కుడిపల్లిలో ఆంజనేయ స్వామి టెంపుల్లోని షూటింగ్, ఫస్ట్ షూటింగు ఒక నెల రోజు start camera action, hero start camera action అని నైట్ అంతా ప్రాక్టీస్, నిద్ర లేకుండా start camera action action sir ఎలా అనాలా యాక్షన్ అనేవాళ్ళు.
ప్రాక్టీస్ చేసి ప్రాక్టీస్ చేసేవాళ్ళు. మమ్మ మమ్మ నిద్రపండిరా అనేది ఇంట్లో
ప్రాక్టీస్ చేస్తాను, మా అమ్మ ఎందుకు నిద్రపోండి అనేది అసలు ఎట్లా యాక్ట్ చేయాలి, ఎలా చెప్పాలి, యాక్షన్ స్టార్ట్ కెమెరా యాక్షన్ అనేవాళ్ళు. అలాగా కూటిపల్లి షూటింగ్ ఫస్ట్ షూటింగ్ వచ్చింది. రెడీ ram laxman అన్న, సరే సార్ అన్నాం. రెడీ రెడీ అన్నాడు. రెడీ యాక్షన్ సార్ అన్నాం. అందరు సైలెన్స్ గేరు అన్న వెనక్కి తిరిగి చూశారు. కాబట్టి హీరో సురేష్ గారు అన్నాడు, ఎదవల్లారా స్టార్ట్ కెమెరా ఆ తర్వాత యాక్షన్ చెప్పండి అన్నాడు. ఫస్టే అపజయం, అపజయం ఉందంటే మాకు విజయం ఉందన్న సంగతి మాకు తెలిసింది దానిలోనే.
అందరూ క్షేమయం కాబట్టి
సారీ సార్, ఎక్కువగా ఎమోషనల్గా ప్రాక్టీస్ చేసినందువలన బిట్టు మర్చిపోయాము.
ఆ బిట్టు మర్చిపోయాం.
స్టార్ట్ కెమెరా యాక్షన్ అన్నాము.
ఆ రోజు మొదలయ్యి ఇప్పుడు దా కంటెంట్ అవుతుంది.
ఈ రోజుకి స్టార్ట్ కెమెరా యాక్షన్ చెబుతూనే ఉన్నాము. అది ఏ రోజు కూడా తెలియదు కదా, మర్చిపోయి ఎమోషనల్స్ అనమాట. అలాగా మా జీవితంలో స్టార్ట్ అయ్యి శివుడు అనే సినిమా స్టార్ట్ అయ్యింది. కొంచెం దానికి ముందుకు రిలీజ్ అవ్వాల. హైదరాబాద్ వచ్చాము, తీసుకొచ్చిన డబ్బులు అయిపోయినాయి. తర్వాత ఒకరోజు రెండు మూడు రోజులు కృష్ణానగర్లో గంజి కూడా తాగడం జరిగింది. అమ్మ పాలు కూడా లేవంటే ఏం అవసరం, ఐదు రూపాయలతోటి మూడు రోజులు ఏమో కలిసి ఓళ్ళు బియ్యం తెచ్చుకొని ఆ గంజిని మొత్తం నానబెట్టుకొని తాగడం, నాలుగు గ్లాసులు తాగి తిరుగుతూ ఉండేవాడు కృష్ణానగర్లో.
ఐదు రూపాయలతోటి ఐదు మూడు రోజులే ఉన్నాం.
తిరుగుతున్నప్పుడు మళ్ళీ నెక్స్ట్ ఏం చేద్దాం, సెల్ ఫోన్ ఒకటి కొనుక్కు పెట్టుకున్నాము, ఎప్పుడు ఫోన్లు వస్తాయా ఫోన్లు వస్తాయా ఫోన్లో దాని ఫోన్లు చూడటం, ఒక్క ఫోన్ వచ్చేది కాదు అప్పుడు స్టార్టింగ్ కొత్తలో.
ఇప్పుడు ఏంటంటే ఆడిని ఆపుకోలేక చచ్చిపోతున్నాం.
ఆచిపోలే చచ్చిపోతాం అన్నమాట. అంటే మన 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 ఏవ్ లెంత్ని విశ్వంలో అలా ఇత్తనాల్ని విజ విదజల్లాలి, అలా వస్తూ ఉంటాయి ఈ అవకాశాలు. అప్పుడు మాకు ఈరోజు గొప్ప fight master అని చెప్పడానికి కారణం ఒక గొప్ప వ్యక్తి మా వెనకున్నాడు, ఆయనే పూరి జగన్నాథ్, డైరెక్టర్ పూరి జగన్నాథ్.
ఆయన లేకపోతే బయట మాస్టర్ లేవు.
fight master లేదు. అప్పుడు మేము ఆయన ఇక్కడ లాస్ట్లో ఇక్కడ ఆఫీస్ దగ్గరికి వెళ్ళి పూరి జగన్నాథ్ కొత్త సినిమా స్టార్ట్ చేస్తున్నాడు, అక్కడికి వెళ్ళడం జరిగింది.
లాస్ట్ స్థితిలో
ఇట్లు శ్రావణ సుబ్రహ్మణ్యం సినిమాకి మా జీవితం ఫైట్ మాస్టర్గా అడుగుపెట్టాము. Super hit, idiot super hit, Amma Nanna Thammudu super hit. ఆ తర్వాత ఫైట్ మాస్టర్గా గొప్ప ఫైట్ మాస్టర్ అని మమ్మల్ని మూడు సినిమాలు ఇట్టేసి ముద్రేసాడు. కానీ మన జీవితంలో మేము హీరో అవుదాం అనుకున్నామే, ఆ లక్ష్యం ఒకటి మా మైండ్లో అలా గోగుతూ ఉంది.
ఒక సైడ్ లాగి ఉంది,
ఆ కోరిక తీర్చుకోవాలి కదా, లేకపోతే కోరిక తీరలే. ఎక్కువగా మనం కోరిక పెట్టినాం అనుకోండి, తీరలేదు అనుకోండి, మన మనసులో చాలా డిస్టర్బెన్స్గా ఉంటుంది. అప్పుడు సాగర్ గారి దగ్గరికి వెళ్ళి ఒక ఆయన పెద్ద డైరెక్టర్ దగ్గరికి వెళ్ళి, మా దగ్గర స్టోరీ ఉంది సార్ చెబుతా ఉన్నాం. ఇదేంటే fight master story చెప్పడం అన్నారు, దానిలో హీరో ఎవరు అన్నాడు. మేమేనా సార్, మీరా హీరోలా? అవును సార్ అన్నా. ప్రొడ్యూసర్ ఎవరు తెలియదు సార్. ఆయన దగ్గర వెళ్ళి యాక్షన్ అప్పుడు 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 ముందు కలియుగ రామలక్ష్మణ్ కథ పక్కన పెట్టేసి మేమిద్దరమే, ఒకటి విలను ఒకటి హీరో, ట్విన్స్ సబ్జెక్ట్ మనం చేసి దీనే చేయాలని సబ్జెక్ట్ ఒకటి రెడీ చేసుకున్నాం. నెక్స్ట్ సబ్జెక్టు అప్పుడు యాక్షన్ అవర్ వన్ సబ్జెక్ట్ చేయడం జరిగింది. కాత ఎన్నారు జంజనం సుబ్బారావు, డిఎస్ రావు అని ఒక ప్రొడ్యూసర్గా ముందుకొచ్చారు. First action hour one subject మేము హీరోగా ఫస్ట్ చేయటం జరిగింది. చేసినప్పుడు ఫస్ట్ మీద కంగుతినేది ఎక్కడంటే సినిమా షూట్ స్టార్ట్ అయిపోయింది. ఒక మనము చెయ్యాల చేయాల ఆత్రతంగా పడ్డప్పుడు ఫస్ట్ క్లాప్ కొట్టారు మా మీద కిల్లర్ మంజు. అందరు క్లాప్ కొట్టడంలో మేము ఒక డైలాగ్ చెప్పాలి. ఇద్దరు డైలాగ్ చెప్పకుండా ఇద్దరు స్టక్ అయిపోయాం, ఫ్రీ అయిపోయాం.
ప్రిజ అయిపోయాం, ఎమోషన్
యాక్షన్ మాట్లాడండి సార్, చెమటలు బట్టి నాలుగు తడబడుతుంది. ఏంటి ఏ ఏమైపోయిందంటే ఆ టెన్షన్స్లో ఓవర్ ఎమోషనల్ అయిపోయి ఏదో చెయ్యాలి చేయాలి, అది అంత హీరో అవ్వాలనుకో ఒక్క మళ్ళీ హీరోలు మేమా, హీరోయిన్ పక్కన నుంచుందా, ఇదేంటి చిరంజీవి అన్న గారు చేసే పని మనం చేస్తున్నామా, బాలకృష్ణ గారు చేసే పని మనం చేసే హీరోలు మా, ఇదంతా టెన్షన్ నైట్ అంతా యాంగ్జైటీ అయిపోయి పొద్దున బాడీ ఇట్ అయిపోయి ఇటు అను.
ఊర ఎమోషన్ అనుకున్నప్పటికీ పీస్ లాకే
ఆ తర్వాత పక్కకి పిలిచి బోడ మీద కొట్టారు. అది విషయమే కట్టయ్యా అన్న డైరెక్టర్ అయ్యి యాక్షన్లోని లేదా ఏదోలా చేస్తే వీళ్ళేం యాక్ట్ చేస్తారయ్యా అని ఎగతాళి చేశాడు. సరే సార్ క్షమించండి సార్, కొంచెం ఎమోషనల్ అయ్యామన్నాం. సరే వన్ అవర్ తర్వాత మళ్ళీ ముహూర్తం వేరే ముహూర్తంతో మళ్ళీ యాక్షన్ కట్ట అన్నారు. అప్పుడు ఏదో కొంచెం గుట్ట మీకు చెప్పడం జరిగింది. అలాగే action number one cinema release అయింది. రిలీజ్కి ముందు సినిమా చూసుకొని అందరు హ్యాపీగా ప్రొడ్యూసర్ డబ్బులు వచ్చినాయి, వెరీ హ్యాపీ. మా జీతం అప్పుడు పదివేల పద పదివేల నూట పదహారులు మా ఇద్దరి జీతం సినిమాకి. ఫైట్ మాస్టర్, కథ, యాక్టింగ్ అన్నీ కలిపి కష్టపడితే అది ఏంటి దీనిలో
మూడు సంవత్సరాలు కష్టపడితే మాకు వచ్చిన రెమ్యునరేషన్ అది.
అలాగా fight master చేస్తూ ఒక మూడు సినిమాలు మేము చేయడం జరిగింది.
ఐదు సినిమాలు ఐదు సినిమాలుగా
ఐదు సినిమాలు చేశాం. ఉగ్రసింహాలు, ఒక్కడే కానీ ఇద్దరు, బస్తీ మే సవాల్, ఇలాంటి నాలుగు సినిమాలు చేసిన తర్వాత మేము నిర్ణయించుకున్నాం, ఓహో Andhra Pradesh మనుషులు మనం ఇబ్బంది పెట్టకూడదు, మన యాక్టింగ్ మన ముఖం చూడలేకపోతున్నారని చెప్పి మేము నిర్ణయించుకున్నాం. ఎందుకంటే మన ప్రాబ్లమ్స్ మనం తెలుసుకుంటే చాలా ఈజీ.
ఎత్తురోడు చెప్తే కోపం వస్తుంది మనకి,
ఎదురు చెప్పడానికి మనం చాలా కోపం, ఎదోలారు మీరు సరి బాగాలేరు అనుకోండి ఏ అని ఫీల్ అవుతాం. ఆ సంగతి మాకు అర్థమైంది. తర్వాత ఈ ధ్యాన మార్గంలోకి వచ్చిన తర్వాత మాకు క్లారిటీగా అర్థమైంది, మా తప్పు ఈ సీన్కి అంత లేదు, మనకు కావాల్సిన fight master అన్న సంగతి అర్థమైంది.
మన తప్పులు మనకి ఈ పేజ్కి అంత సీన్ లేదని.
ఇప్పుడు మధుర నగరంలో మేము రాజీవ్ కనకాల దగ్గర ఒక ఇన్స్టిట్యూట్లో ఆయన దగ్గర రెంట్కున్నప్పుడు అప్పుడు ఫైట్ మాస్టర్గా మేము జీవితం వెళ్తూ వస్తూ ఉంది. వస్తున్నప్పుడు జీవితంలో అర్థమైందా, జీవితంలో మీకు ఎన్నో అప్ అండ్ డౌన్స్, ఎన్నో ఓటములు, ఎన్నో గెలుపులు, అపజయాలు.
ఎన్ని అపజయాలు, ఎన్ని షేమ్తనం,
సేమ్ తను ఫస్ట్ టైం మేము ప్లేట్ ఎక్కడం జరిగింది. ప్లేట్ ఎక్కినప్పుడు అంటే మనిషికి ఏంటంటే ఏది మనకు తెలియదో అది మనకు భయం వస్తున్న ఛాన్స్ ఉంది. ఫస్ట్ టైం ప్లేట్ ఎక్కాము, మాకు టెన్షన్ టెన్షన్ ప్లేట్ ఎక్కిన టెన్షన్ టెన్షన్ ఫాస్ట్ వచ్చింది. కాబట్టి బాత్రూమ్ కాడ టక్ అని డోర్ వేసినప్పుడు లాక్ అయిపోయింది. తర్వాత ఇంగ్లీష్లో ఓపెన్ లాక్ అని ఉంది, దానికి ఏమర్థం ఓపెన్ లాక్ అని తెలియక ఎలా తీస్తే ఇలా ఓపెన్ అవుతుంది టెన్షన్స్, బాత్రూంలో అలా ఆగిపోయినాయి పది నిమిషాలు. అంటే ఈ ప్రతి క్షణం భయం, ఎటు వెళ్తుందో ఏంటో తెలియకపోతే ఇలా ఉంటుంది. అందుకే నేను యూత్కి యువకులకి చెప్పబోయేది ఏంటంటే, ఈ ప్రపంచంలో చదువు చాలా ముఖ్యమైనది. దానివల్ల మా జీవితం ఎన్నో ఎన్నో ఇబ్బందులు పడ్డ జీ ఏడ్చుకున్న రోజులు కూడా ఉంటాయి. సడన్గా మేము గౌతమ్ పుత్ర శాతకర్ణ సినిమాకి జార్జీ వెళ్ళాం. ఒక మూడు వందల మంది ఆర్టిస్టులు, ఫారినర్స్, వాళ్ళు ఫాస్ట్ ఇంగ్లీషు, మేము మైకి తీసుకొని దాన్ని గైడ్ చేయాలి. గైడ్ చేయాలంటే ఏంటి అసలు మాకు అర్థం కాదు.
మగ బట్లర్ ఇంగ్లీషు,
బట్లర్ ఇంగ్లీషు ఏది ఏబీసీలు నేర్చుకున్న వాళ్ళు వాళ్ళు ఎలా మాట్లాడాలి అసలు ఏం అర్థం కాల. నేరుగా ధ్యానంలో కూర్చున్నాం. ఆ ఎమోషనల్ మా దగ్గర ఉంది చూడు, ఎమోషనల్లే చాలా ఇంపార్టెంట్, బాడీ లాంగ్వేజ్ చాలా ఇంపార్టెంట్ అనేది మాకు అర్థమైంది. మాకు లాంగ్వేజ్ ఇంపార్టెంట్ కాదు, బాడీ లాంగ్వేజ్ ఇంపార్టెంట్ తోటి జీవితం మా నడుస్తుంది. అలా మూడు వందల మందితోటి ట్వంటీ డేస్ షూటింగ్ చేసుకుని జగజ్జయంగా రావడం జరిగింది. ఆ ఫైట్ సూపర్ హిట్ అయ్యింది.
ఇలా జీవి మొదలయ్యి ఐదు నంది అవార్డులు.
వెయ్యి సినిమాలకి తమిళ్, తెలుగు, మలయాళం, హిందీ, ఇంగ్లీష్ వెయ్యి సినిమాలకు ఫైటర్గా వర్క్ చేశాము. రజనీకాంత్, కమల్ హాసన్, మమ్ముట్టి, మోహన్ లాల్, రాజ్కుమార్, అట్లా కన్నడ, తెలుగు, చిరంజీవి అన్నయ్య, నాగార్జున గారు అందరితో ఫైట్ చేశాము.
ఇంకోటి ఏంటంటే ఉదయం ఏంటంటే మేము పొలంలో పనులు చేసేటప్పుడు విమానం విమానం అనేవాళ్ళు. ఫస్ట్ విమానం వెళ్తుంటే అలా చూసేవాళ్ళు, పని చేసాడే చూస్తామేంటే పని చేయని వాళ్ళు. అట్లాంటి విమానం చూసిన వాళ్ళు ఇప్పుడు ప్లేట్ ఫుల్ బుక్ అయ్యింది. ముప్పై నలభై కంట్రీల్లో అతర దేశాలకు వెళ్ళటం జరిగింది.
జరిగింది.
ఇలా మా జీవితం మొదలయ్యి ఇంతవరకు వచ్చి ఇలా జరుగుతూ ఉంది. మనకు యూత్ కూడా చెప్పాలని అంటే కొన్ని కొన్ని సాధించాలంటే కొన్ని కొన్ని వదులుకోవాలి. మేము కొన్నిటిని వదులుకున్నందువల్లే ఇలా ఉన్నాన సత్యం మాకు తెలుస్తుంది.
కావాలి. ఎందుకంటే జీవితం అనేది మాకు అర్థమైందంటే ఒక సర్కాస్ తాడు మీద నడిచేవాడు ఇలా నడుస్తుంటాడు, తాడు మీద ఇలా నడుస్తుంటాడు. ఆ టైంలో సర్కాస్ తాడు మీద నడిచి తెలుగు ముందు తాగుదాం అనుకున్నాడు అనుకోండి, అది ఎక్కడ ఉంటాడు?
సిగరెట్ తాగాలనుకున్నాడు అనుకోండి,
సిగరెట్ తాగుదాం అనుకోండి, ఆ అని అనుకోండి, ఎక్కడ ఉంటాడు అతను?
అందమైన అమ్మాయి వెళ్తుంది చూడాలనుకున్నాడు, ఎక్కడ ఉంటాడు?
చూద్దాం ఇట్లా నడుస్తున్నా మనిషి ఇలా చూద్దాం అన్నాడు అనుకోండి, ఎక్కడ ఉంటాడు? కింద ఉంటాడు. కింద ఉంటే ఏమవుతుంది? కాళ్ళు తిరుగుతాయి. అదే నేను యువకులు చెప్పబోయేది, యూత్కు చెప్పబోయే నా బిడ్డలారా, sisters and brothers, my dear gods, మీకు అందరూ చెప్పేది ఏంటంటే జీవితంలో ఎదగాలనుకుంటే దాని దగ్గర కొన్ని కొన్నింటిని మనం కొన్ని త్యాగం చేయాలి. కొన్ని కొన్నింటిని మనం త్యాగం చేస్తే అనుకున్న లక్ష్యాన్ని మనం చేరగలుగుతాము తప్ప అన్నీ కావాలి, ప్రపంచ విషయాలు అన్నీ కావాలి, నేను బాగుండాలనుకుంటే అది జరగని విషయం కాదు.
అది జరిగేది కాదు.
అందుకని మేము ఈరోజు ఊర్లో నుంచి ఎలా ఉన్నామో ఇప్పుడు టీ కాఫీ కూడా మాకు అలవాటు లేదు. ఒక పాన్ బరాగా టీ డ్రింక్ ఇది కూడా మాకు టచ్ అయింది లేదు. ఎలా ఊర్లో నుంచి ఎలా వచ్చో ఇప్పుడు అలాగే ఉన్నాం. మేము పొద్దున్నే టూ థర్టీ లెగుస్తాము, టూ అవర్స్ మెడిటేషన్ చేస్తాము, వన్ అవర్ సూర్య నమస్కారాలు చేస్తాము, సిక్స్ సిక్స్ థర్టీ కల్లా షూటింగ్కి వెళ్తాం. మధ్యాహ్నం ఓన్లీ లైట్ బ్రేక్ఫాస్ట్, ఓన్లీ మధ్యాహ్నం only lunch, evening only dinner, fruits. Ten years నుంచి ఇదే మా డైటింగ్. వెరీ హెల్తీగా, వెరీ ఆరోగ్యంగా, ఎంతో ఆనందంగా ఉన్నాం. మా వయస్సు ఫిఫ్టీ త్రీ. కేబీఆర్ పార్కు రెండు రౌండ్లు రన్నింగ్ చేస్తూ ఉంటాం. వెజిటేరియన్గా మారిపోయాము, శాహారులుగా మారిపోయాము ఈ ధ్యాన మార్గంలో వచ్చిన తర్వాత. మా జీవితంలో ఈ రోజు కూడా మీకు చెప్పాల్సింది ఏంటంటే టైం చాలా ఇంపార్టెంట్. ఊర్లో గేదెలు మేకలు కాసే కానీ ఇప్పుడు వాటికి కూడా మా నాన్నలు ఈ పని చేయండి అని చెప్పించుకుంటే ఆ రోజు మేము చచ్చిపోయినట్టు నిర్ణయించుకుంటాం. అంటే మన గురించి ఇంకోటి చెప్పేది ఏంటి? చదువుకోండి అయ్యా, లేకవండి, బాగుండ.
ఈ పనికి వెళ్ళండి,
వాళ్ళు చెప్పేది ఏంటి? నేను బాగా ఉండాలంటే నేను నా నా జీవితం నాకు రెస్పాన్సిబిలిటీ నాకు తప్ప తల్లిదండ్రులు డిజైన్ చేయడానికి నా అర్హత లేదు.
నేను డిజైన్ చేసుకోవాలి లైఫ్.
నా లైఫ్ నేను డిజైన్ చేసుకున్నాను, వెరీ హ్యాపీగా ఉన్నాను అనమాట. మీ జీవితాన్ని మీరు డిజైన్ చేసుకోండి, మీ జీవితం మీ చేతుల్లో ఉంది. వెరీ హ్యాపీగా అనుకోవాలి. ఎందుకంటే మీ జీవితంలో పరీక్షలు ఫెయిల్ అవ్వచ్చు, మీరు తల్లిదండ్రుల దగ్గర అవమానపడవచ్చు, మీ లవ్లో ఫెయిల్ అవ్వచ్చు. మీరు జీవితాన్ని వ్యర్థం చేసుకోవసరం. మీకోసం ఎర్లీ మార్నింగ్ అనే సూర్యుని ఉదయించే సూర్యుడు ఫ్రెష్గా ఉదయిస్తున్నాడు. I tomorrow, రేపు అనేది ఒకటి మీకోసం ప్రతిరోజు మన కోసం ఫ్రెష్గా ఉదయిస్తున్న సూర్యుడు మన కోసం మన జీవితాన్ని ఫ్రెష్గా జరిగిపోయిన జరిగిపోయిన జీవితాన్ని అలా మర్చిపోయి నీ జీవితాన్ని కొత్తగా స్టార్ట్ చేస్తే నీకు జీవితం ఎంతో నీకు ముందు మన కోసం వెయిట్ చేస్తుంది, మన కోసం జీవితం, మన జీవితం వెలుగు. Thank you. ఈ అవకాశం మాకు ఇచ్చినందుకు వెరీ thanks చెప్పి సెలవు తీసుకున్నాను. Thank you.
ఈ వీడియో పైన మీ అభిప్రాయాన్ని కింద కామెంట్స్ రూపంలో మాకు తెలియచేయండి. అలాగే ఈ వీడియోని మీ స్నేహితులకు మరియు కుటుంబ సభ్యులకు షేర్ చేయండి.